నమస్తే అండి, నా పేరు doctor K Ravichandra from K R Dental Chandanagar. సాధారణంగా మనం చూసినట్లయితే కనుక మనకి ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చిందనుకోండి, డాక్టర్ దగ్గర కనుక వెళ్ళి చూపించుకుంటాం. కానీ కొంతమంది డాక్టర్ దగ్గరికి వెళ్ళాలన్నా వాళ్ళు కలవాలన్నా కూడా ఒక యాంగ్జైటీ అనేది ఉంటుందన్నమాట. ముఖ్య మరీ ముఖ్యంగా dentist దగ్గరికి వెళ్ళాలంటే మాత్రం ఇంకా భయం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది నేను ఎందుకు చెప్తున్నాను, One week two వీక్స్లో ఒక ముగ్గురు నలుగురు కేసెస్ వచ్చారు.
Oh my God.
సో వాళ్ళు ఒకళ్ళు ఏంటంటే తనకి జ్ఞానదంతం ప్రాబ్లం ఉందో తీయించుకోవాలి అని చెప్పేసి, సో చెప్పినప్పుడు తను సార్ సరే సార్ నేను ఆలోచించుకుంటాను అన్నది. కానీ తనకి భయం అనేది ఉందన్నమాట. ఎందుకమ్మా అంత భయపడుతుంటే నాకు ఎందుకు చాలా భయం సార్ అని చెప్పింది. ఓకే నువ్వు నా వీడియోస్ చూడండి అని చెప్పి పంపించాను. దానికి చూసింది. తర్వాత ఒక వన్ వీక్ తర్వాత వాళ్ళ అమ్మని తీసుకుని వచ్చింది అనమాట. ఆమెకు కూడా టీత్ ఇష్యూస్ ఉన్నాయి, ఏజ్ అరౌండ్ సిక్స్టీ ఇయర్స్ అలా ఉంటుంది. ఏంటమ్మా మరి వెనక పళ్ళన్నీ పోయాయి, మీరు అసలు ఎలా నమలగలుగుతున్నారు, మీకు ఏమేమి ఆరోగ్య సమస్యలు ఉన్నాయంటే నాకు బీపీ ఉంది, షుగర్ ఉంది సార్, వెనక పళ్ళు లేవు, నేను ముందు పళ్ళతో నములుతున్నాను తను చెప్పారనమాట. అదేంటి మరి వెనక పళ్ళు చేయించుకోకపోతే మరి మీరు ప్రాపర్గా ఎలా నమలగలుగుతారు, నమిలితేనే కదా మీకు నోట్లోనే కదా సగం మనకి డైజెషన్ అయ్యేది అని చెప్పాను అనమాట. లేదు సార్ నాకు dentist అంటే చాలా భయం, నేను ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ పన్ను పీకించుకున్నా, అప్పుడు బాగా నొప్పిగా ఉండే అని చెప్పింది. ఆ యొక్క ఫియర్ తన మైండ్లో రికార్డ్ అయిపోయింది. సో దాన్ని అలాగే క్యారీ చేస్తుంది పది పదిహేను సంవత్సరాల నుంచి. యాక్చువల్ తనకి ఫ్రంట్ టీత్ ఇక్కడ బాగా పుచ్చిపోయింది అనమాట బుగ్గల వైపు. యాక్చువల్గా చెప్పాలంటే తనకి root canal treatment చేయాలి. సో అంత పెయిన్ఫుల్ ఏమి ఉండదు, ఇంజెక్షన్ ఇచ్చి చేస్తాం. సో అది చెప్పాను దానికి. బట్ స్టిల్ తను సార్ నాకు పైన పుచ్చింది కదా దాని వరకు కవరేజ్ చేసి సిమెంట్ పెట్టేసేయండి అని చెప్పారు. సో కొన్నిసార్లు మనం పేషెంట్ మాట వినాల్సి వస్తుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి జస్ట్ రీసెంట్గా ఒక కేసు నిన్ననే మనం చేసాం. తన ఏజ్ వచ్చేసి థర్టీ త్రీ ఇయర్స్ అనమాట, మేల్. సో తను ఏంటంటే తన చిగురు మొత్తం ఇన్ఫెక్షన్ ఉంది, ప్రాబ్లం ఉంది, మనం సర్జరీ చెప్పాం. సో ట్రీట్మెంట్ చేసేటప్పుడు ఫస్ట్ సిట్టింగ్ చేసేటప్పుడు తనకి ఇంజెక్షన్ ఇచ్చాం. తను ఇంకా ఉనికిపోతున్నాడు అనమాట, షివరింగ్ అయిపోతున్నాడు. ఎందుకు మీరు ఇంత భయపడుతున్నారు దేనికి అంటే, సార్ నేను ఇంతవరకు ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళలేదు అంటే నేను అడిగాను, అదేంటి మీరు మీ పేరెంట్స్ని ఎప్పుడు ఏం హాస్పిటల్కి ఎక్కడ తీసుకెళ్ళలేదా, హెల్త్ ప్రాబ్లమ్ వస్తే తీసుకెళ్ళాను సార్, బట్ నేను ఎప్పుడు ట్రీట్మెంట్ చేయించుకోలేదు, అందుకే నాకు ఇంత భయం ఉంది. తను లిటరల్గా ఎంత భయపడుతున్నాడు అంటే చిన్నపిల్లలు కూడా అంత భయపడరు, వణికిపోయాడు లిటరల్గా. మనం ఇచ్చిన ట్రీట్మెంట్ పెయిన్ఫుల్ ఏం లేదు, మరి నొప్పి ఉందంటే నొప్పి లేదు సార్, మరి ఎందుకు భయపడుతుంటే భయం సార్ అంటారు. ఇప్పుడు యాక్చువల్లీ చెప్పాలంటే అంత ముందుతో పోలిస్తే ten fifteen years back ఇంజక్షన్లు కానీ ఆ సైజులు కానీ చాలా లావుగా ఉండే, ఇప్పుడు చాలా సన్నటి వచ్చాయి. ఎవరికైతే భయం ఉంటుందో వాళ్ళకి మనం ఇన్సులిన్ సిరంజ్తో మనం ఎనస్థీషియాలు కూడా ఇస్తాం కొన్నిసార్లు పెయిన్ తగ్గడానికి. సో కాన్షియస్ సెడేషన్ అని లేటెస్ట్గా టెక్నాలజీస్ కూడా వచ్చాయి. సో వాళ్ళకి నైట్రస్ ఆక్సైడ్ ఇచ్చేస్తాం అనమాట గ్యాస్ అనేది. సో దానివల్ల మీకు ఆ స్ట్రెస్ అనేది కూడా తగ్గిపోతుంది. సో ఈ విధంగా భయపడడం వల్ల ఆ ఇంపాక్ట్ ఏంటంటే ఎప్పుడైతే ఆ పళ్ళు మొత్తం పోయాయో, జనరల్గా మనకి పళ్ళ యొక్క పరిస్థితి ఏంటి, సగం నోట్లో చూయింగ్ జరిగిపోతుంది. ఎప్పుడైతే పళ్ళు లేవో చూయింగ్ అనేది సరిగ్గా జరగదు. సో ఎవరికైతే ఆల్రెడీ డయాబెటిక్ ఉన్నారనుకోండి, సరిగ్గా చూయింగ్ జరగకపోతే సరిగ్గా అరగదు, సరిగ్గా అరగకపోతే మనకి షుగర్ లెవెల్స్ అనేవి పెరిగిపోతాయి. సో ఇదంతా ఒక సైకిల్ లాగా ఉంటుందన్నమాట. సో ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వెనక పళ్ళు లేకుండా కానీ మిగతా పళ్ళు లేకుండా ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళు ఎలాంటి భయము బెరుకు లేకుండా మీరు హ్యాపీగా ఇప్పుడున్న టెక్నాలజీ ప్రో ఏ dentist దగ్గరికైనా మీరు వెళ్ళొచ్చు. సో ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు హ్యాపీగా. పళ్ళు ఇబ్బంది ఉంటే ట్రీట్మెంట్ చేయించుకోండి, హ్యాపీగా తినండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి.